హిందూ దేవుళ్ళ సాంగే వాడుకున్నది కాకన్నా హిందీ సాంగులు కూడా వాడుకున్న క్రైస్తవులు. ఈ వీడియో పూర్తిగా చూడండి.
అమ్మమ్మమ్మమ్మ, పిచ్చి పీక్స్ వెళ్ళిపోయింది భయ మీ అందరికి.
ఆహా, చూడటానికి ఎలా ఉందో తెలుసా? పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టు.
నీ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని మోసం చేసిన నన్ను కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావు ఏంట్రా?
నేనేం చేశాను సార్?
కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా.
హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. మన హిందూ దేవుళ్ళ సాంగ్స్ ఎలా వాడుకుంటారో ఈ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది.
రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా.
టీచరే లేకుండా బైబిల్ చదివానయ్యా.
వచ్చిందండి వయ్యారి.
బోధకుడే లేకుండా బైబిల్ చదివానయ్యా.
అగరబత్తి ఏం కాదు, నిన్నెవడు అడిగాడు?
మొక్కకుండా ఉండగలనా?
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
నిన్ను మొక్కకుండా ఉండగలనా?
హిందువులు మాత్రమే మొక్కుతారు, మీరు మొక్కరు. ఈ మాట మీరు ఎందుకంటారు?
బ్లడ్ వచ్చేసిందిరా నాయనో. వెళ్ళి పది నిమిషాలు పెట్టి టెస్ట్ చేసుకోవాలి.
అరే ఎవరు ఆపినా ఎవరు కాదన్న మొక్కకుండా ఉండగలనా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
మొక్కకుండా ఉండగలనా? నిన్ను మొక్కకుండా ఉండగలనా?
తీసేరా, తీసేయ్.
వీళ్ళు పాడే పాటలు పోసాని కృష్ణమురళికి కూడా నచ్చలేదు.
స్టైల్ మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది, నా నడక మారింది.
మారింది మారింది, నడక మారింది, స్టైలు మారింది.
నా మాట మారింది, నా రూటు మారింది.
ఇంట్లో కూర్చొని తిని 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 ఒంటి నిండా కొలెస్ట్రాల్ పెంచుకొని అడ్డంగా పెరిగింది. నాకంటే ఏడు కేజీలు ఎక్కువే ఉంటుంది. వీక్గా ఉంది నేను. నా మీద నీకు సింపతి లేదు. దేవుడు నిన్ను క్షమిస్తాడా?
హిందువులు వాడే ప్రతి ఒక్కటి వీళ్ళు వాడేస్తారు.
ఆడి శాడిజం భరించలేకపోతున్నాం బ్రో. డబుల్ పేమెంట్ ఇస్తానని ఆపేయమని చెప్పండి.
తెలుసును డాడీ, తెలుసును పప్పా, తెలుసును నీకు తెలుసును.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
తెలుసునని నాకు తెలిసేను, నీకు తెలుసునని నాకు తెలిసేను.
కోలాట్లో యేసు ఎందుకుంటాడు? ఛీ, మీ బ్రతుకు చెడ.
ఏంట్రా అది?
బాబు నీకు నమస్కారం, ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి?